బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనపై జూలై పదిహేడున చేపట్టనున్న రైల్ రోకో కార్యక్రమానికి మద్దతు ఇవ్వాలని కోరిన ఎమ్మెల్సీ కవిత. ఎమ్మెల్సీ కవిత బీసీ ఉద్యమానికి సంపూర్ణ మద్దతు ప్రకటించిన సీపీఎం రాష్ట్ర కార్యదర్శి. విలేకరులతో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత వ్యాఖ్యలు. కామారెడ్డి డిక్లరేషన్ అమలు కోసం గత రెండేళ్లుగా ఉద్యమిస్తామని, అందులో భాగంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లును అసెంబ్లీ ఆమోదించింది అన్నారు.
రాష్ట్రపతి ఆమోదానికి బిల్లు మూడు నెలల క్రితమే వెళ్లినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి చేయడం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు తీరని అన్యాయం చేస్తోంది. ఢిల్లీకి వెళ్లడంలో హాఫ్ సెంచరీ చేసిన సీఎం రేవంత్ రెడ్డి ప్రధాని మోదీతో ఈ అంశంపై మాట్లాడకపోవడం శోచనీయం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడి పెంచాలంటే ఉద్యమ బాటనే మార్గం. జూలై పదిహేడున రైలు వ్యవస్థను స్తంభించే విధంగా రైలు రోకో చేపట్టబోతున్నాం. కలిసి వచ్చే భావ సారూప్యత గల శక్తులన్నింటినీ మద్దతు కోసం కలుస్తున్నాం. ఉద్యమాలకు పేరెన్నికగల సీపీఎం పార్టీ నాయకులను కూడా కలిశామని, బిల్లు ఆలస్యమైతే బీసీలు, ఉద్యోగులు, విద్యార్థులు రిజర్వేషన్ల వాటాను కోల్పోతారని సీపీఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ వ్యాఖ్యలు. బీసీల కోసం ఎమ్మెల్సీ కవిత చేస్తున్న ఉద్యమానికి సీపీఎం సంపూర్ణ మద్దతిస్తుందన్నారు.
అలాగే యునైటెడ్ కూలీ ఫ్రంట్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ను అమలు చేయాలని, అమలు చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి వాళ్ళు చేస్తున్నటువంటి డిమాండ్ను సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సంపూర్ణంగా మద్దతిస్తుంది. అది పూర్తిగా న్యాయమైనటువంటి డిమాండ్. తరతరాలుగా సామాజికంగా అణిచివేతకు గురవుతున్నటువంటి వెనకబడ్డ తరగతులకు సంబంధించినటువంటి రిజర్వేషన్స్ని రాజకీయ రంగాల్లో కూడా అమలు చేయాల్సినటువంటి బాధ్యత, ఆ అసమానత నిర్మూలించాల్సినటువంటి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే బిల్లును ఆమోదించి కేంద్ర ప్రభుత్వానికి పంపించింది, రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రపతికి పంపించడం జరిగింది. వాళ్ళు మూడు నెలల్లోగానే పూర్తి చేసి పంపించాల్సినటువంటిది కాలయాపన చేస్తున్నారు. సహజంగానే బీజేపీ సామాజిక న్యాయానికి భిన్నంగా ఉంటుంది. కుల గణనకు కూడా వ్యతిరేకంగా వ్యవహరించింది మొన్నటి వరకు. ప్రజా ఉద్యమాల ద్వారా, ఒత్తిడి ద్వారా ఇప్పుడు తల ఒగ్గి కులగణన చేస్తానని అంటుంది. కానీ రిజర్వేషన్స్ అమలు చేసేటటువంటి విషయంలో అక్కడ ఉండేటటువంటి కేంద్రంలో ఉండేటటువంటి ప్రధానమంత్రి కానీ మిగతా వాళ్ళు మాట్లాడడం లేదు. మన రాష్ట్రంలో ఉండేటటువంటి బీజేపీ తరఫున ఉండే ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, వాళ్ళు కూడా నోరు మెదపడం లేదు. ఈ అంశం పట్ల ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి బాధ్యత కూడా వాళ్ళ మీద ఉంది. ఇప్పటివరకు రాష్ట్రానికి కేంద్ర మంత్రులు, బీజేపీ ఎంపీలు ఏ ప్రయోజనం చేయ చేయలేదు. కనీసం బీసీ రిజర్వేషన్స్ అయినా అమలు చేయడానికి, ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయడానికి కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి అమలు చేసేటట్టుగా తీసుకురావాల్సిన బాధ్యత వాళ్ళ మీద కూడా ఉందని తెలియజేస్తున్నాం. అట్లా.
జై తెలంగాణ, జై బీసీ.
జై తెలంగాణ,
బీసీ కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత.
జై తెలంగాణ. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మరి కామారెడ్డి డిక్లరేషన్ను యథాతథంగా అమలు చేయాలనేటటువంటి ఒక డిమాండ్తోని గత రెండు సంవత్సరాలుగా పెద్ద ఎత్తున తెలంగాణ జాగృతి, యునైటెడ్ పూలే ఫ్రంట్ ఉద్యమిస్తున్నటువంటి విషయం మీకు అందరికీ తెలిసిందే. అయితే మన ఉద్యమాలతోని బీసీ బిల్లును అసెంబ్లీలో, కౌన్సిల్లో పెట్టి పాస్ చేయించుకోవడం జరిగింది. ఇప్పుడు అది కేంద్ర ప్రభుత్వం దగ్గర, రాష్ట్రపతి గారి దగ్గర ఉన్నది. మరి రాష్ట్రపతి గారి దగ్గర నుంచి బిల్లు వెనక్కి రావాలంటే ఇక్కడ ఉండేటటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా అఖిలపక్షం తీసుకొని వెళ్తామని చెప్పి, ఢిల్లీ పైన ఒత్తిడి తీసుకొని వస్తామని చెప్పి ఆనాడు చెప్పడం జరిగింది. కానీ బిల్లు అక్కడికి పోయి మూడు నెలలు దాటిపోతున్నా కూడా ఇంతవరకు చడీ చప్పుడు చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం ఉండడం బీసీలకు అన్యాయం చేయడంగానే మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి ఈ మధ్యలోనే ముఖ్యమంత్రి గారు దాదాపు హాఫ్ సెంచరీ టైమ్స్ అంటే యాభై సార్ల పైచిలకు ఢిల్లీకి పోయి వచ్చినా కూడా ఒక్కసారి కూడా ప్రధానమంత్రి గారితోని బీసీ బిల్లు పైన మాట్లాడకపోవడం నిజంగా శోచనీయం. అందుకే మరి కేంద్రం పైన ఒత్తిడి పెంచాలి, రాష్ట్రం పైన ఒత్తిడి పెంచాలి అంటే మార్గం ప్రజా ఆందోళననే, ఉద్యమ బాటనే అని నమ్మి తెలంగాణ జాగృతి, యునైటెడ్ పూలే ఫ్రంట్ రెండు కూడా మరి జూలై పదిహేడో తారీఖు నాడు రాష్ట్రంలో ఉన్నటువంటి రైల్వే నెట్వర్క్ అంతా స్తంభించే విధంగా రైల్ రోకో చేయాలనేటటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మద్దతుగా మరి కలిసి వచ్చేటటువంటి లైక్ మైండెడ్ వ్యవస్థలను, వ్యక్తులను అందరినీ కూడా కలుస్తూ ఉన్నాం. ముఖ్యంగా ప్రజా ఉద్యమాలకు పేరెన్నిక కలిగినటువంటి మరి సిపిఎం పార్టీ అన్న వెస్లీ అన్న గారు.